నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల అరవై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఆరు వందల ముప్పై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల రెండు వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఎనిమిది వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల ఐదు వందల ఇరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్ల నూట యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఆరు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి ఇరవై ఏడు పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల మూడు రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడలు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్